దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారాన్ని ఆమె అందుకోలేదు. రఘుపతి వెంకయ్య పురస్కారానికి ఆమె నోచుకోలేదు. అయినా అవార్డులకు అతీతమైనది సావిత్రి. గత వందేళ్లలో అత్యుత్తమ భారతీయ నటుడిగా గుర్తింపు పొందిన ఎన్టీ రామారావు ఆమె గురించి మాట్లాడుతూ, సావిత్రితో నటించడం గొప్ప అనుభవం. ఆమె దర్శకుని ఆలోచనలను మెరుగుదిద్దుతుంది. ఒక్కోసారి ఆమెను అందుకోగలమా అని భయపడ్డ సంఘటనలు ఉన్నాయి అన్నారు. ఒక ఎన్టీఆర్ మాత్రమే కాదు, శివాజీ గణేశన్ లాంటి గొప్ప నటుడు కూడా సావిత్రి సరసన నటించాలంటే ఒకింత జంకేవారు. వందేళ్లలో వచ్చిన అత్యుత్తమ భారతీయ చిత్రంగా మాయాబజార్ గుర్తింపు పొందింది. ఆ చిత్రం చూసిన రాజ్ కుమార్ అట్లాంటిది వందేళ్లకు కూడా మళ్ళీ రాదని చెప్పారు. ఆ సినిమా గురించి అక్కినేని నాగేశ్వరరావు మాట్లాడుతూ, మాయాబజార్లో డ్యూయెట్లు పాడిన నేను హీరో కాదు, కృష్ణుడు పాత్ర వేసిన ఎన్టీ రామారావు కూడా హీరో కాదు, ఘటోత్కచుని పాత్ర వేసిన ఎస్వి రంగారావు కూడా హీరో కాదు, ఆ సినిమాలో నిజమైన హీరో ఎవరంటే సావిత్రి అన్నారు. 1952లో సావిత్రికి జెమినీ గణేశన్తో మద్రాసులో చాముండేశ్వరి దేవాలయంలో రహస్యంగా పెళ్ళయింది. చాలా రోజుల వరకు ఈ విషయం ఎవ్వరికీ తెలియదు. కొన్నేళ్ల తర్వాత లక్స్ సబ్ అడ్వర్టైజ్మెంట్ కోసం సావిత్రి గణేశన్ అని సంతకం చేయడంతో అది బయటకు పొక్కింది. అప్పటికే పెళ్ళైన జెమినీ గణేశన్తో మరో పెళ్ళికి తన తల్లి పెదనాన్న ఒప్పుకోరని పెళ్ళైన జెమినీ గణేశన్తో మరో పెళ్ళికి తన తల్లి పెదనాన్న ఒప్పుకోరని పెళ్ళిని రహస్యంగా ఉంచింది సావిత్రి. జెమినీ గణేశన్ ఆయనది ఆడవాళ్ళని ఇట్టే ఆకర్షించే పర్సనాలిటీ. ఈ విషయంలో ఆయనకు ప్రముఖ హాలీవుడ్ నటుడు గ్యారీ కూపర్కు పోలికలున్నాయంటారు. అయితే సావిత్రికి జీవితంలో అసంతృప్తి మొదలైంది. అయితే సావిత్రి పేదరికంలో చనిపోయిందని, చాలామంది సావిత్రిలాగా చనిపోతావు అని ఇలాంటి పుకార్లు మనం చాలా విన్నాము. అయితే సావిత్రి కొంత విచ్చలవిడిగా ఖర్చు పెట్టి, కొంత వితరణశీలిగా దానం చేసి, మరికొంత మత్తు పదార్థాల వ్యసనానికి బానిసై చాలా డబ్బు పోగొట్టుకున్నారు సావిత్రి. అదే కాకుండా సావిత్రి సంపాదించిన ఆస్తుల్లో కొన్ని ఇన్కమ్ ట్యాక్స్ కేసుల్లో కరిగిపోయాయి. ఆమె కొన్నాళ్ళు కూతురు విజయ చాముండేశ్వరి దగ్గర ఉన్నారు. అయితే ఆమె పేదరికంలో చనిపోయింది అన్నది కొంతమందిలో ఉన్న అభిప్రాయం సరైంది కాదు.
చనిపోయే నాటికి ఆమెకి కొన్ని ఆస్తులు మద్రాస్, హైదరాబాద్, బెంగళూరులలో ఉన్నాయని చెప్తారు. సినీ విమర్శకుడు నందగోపాల్కి ఇచ్చిన ఆఖరి ఇంటర్వ్యూలో సావిత్రి తన మనసులో మాటను వెలుబుచ్చారు. నా సమాధిపై నిలిపే సంస్మరణ ఫలకం మీద చెక్కే చివరి వాక్యాలు ఇలా ఉండాలి: జీవితంలోనూ మరణంలోనూ మహోన్నతమైన తార ఇక్కడ శాశ్వత విశ్రాంతి పొందుతున్నది. ఎవరూ ఇచ్చట సానుభూతితో వేడి కన్నీటి బొట్టు విడవనక్కర్లేదు. సమాజం దృష్టిలో ఏ తారైనా హీనంగా చూడబడకుండా ఉండడానికి ఇచ్చట నిద్రిస్తున్న మరణం లేని ప్రతిభకు స్మృతి చిహ్నంగా ఒక చిన్న పూలమాలికను ఉంచండి, అది చాలు అన్నారామె. ఆమెను మనం స్మరించుకున్న రోజున ఆమె అంగీకరించే ఒక చిన్ని పూలమాలికతో పాటు ఆమె వారించినా కూడా ఒక వేడి నిట్టూర్పును విడవకుండా ఉండలేం, ఒక బరువెక్కిన కన్నీటి చుక్కను కార్చకుండానూ ఉండలేం.